లక్కీ స్పిరిచువల్స్కు మనస్ఫూర్తిగా స్వాగతం. మీ భక్తి మరియు ఆధ్యాత్మిక ప్రయాణంలో తోడుండే ఛానల్ ఇది. నమస్కారం. ఈ ఫిబ్రవరి నెలలో అదృష్టం మీ తలుపు తట్టబోతుందా? ఎందుకంటే ఆకాశంలో ఒక చాలా ముఖ్యమైన శుభప్రదమైన సంఘటన జరగబోతుంది. దీనివల్ల కొన్ని రాసుల వారికి అదృష్టయోగం పట్టబోతుంది. మరి ఆ అదృష్టవంతులలో మీరున్నారా లేదా? తెలుసుకుందాం పదండి. సరే, అసలు ఈ సూర్య సంచారం గురించి మనం ఎందుకింతలా మాట్లాడుకుంటున్నాం? వేద జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుణ్ణి గ్రహాలకే రాజంటారు. ఆయనే మన కాన్ఫిడెన్స్కు, మన లీడర్షిప్కు, ప్రభుత్వ ఉద్యోగాలకు, అధికారానికి, వీటన్నిటికీ కారకుడు. సో అలాంటి గ్రహరాజు తన స్థానాన్ని మార్చాడంటే ఆ ప్రభావం మన జీవితాలపై చాలా బలంగా, చాలా శక్తివంతంగా ఉంటుందన్నమాట. మరి ఆ కీలకమైన తేదీ ఎప్పుడు? ఆ అద్భుతమైన మార్పు ఎప్పుడు రాబోతోంది అంటే ఫిబ్రవరి 7వ తేదీన. ఆ రోజున సూర్యభగవానుడు శక్తివంతమైన కుంభరాశిలోకి అడుగుపెడుతున్నాడు. మీకు తెలుసా, కుంభరాశికి అధిపతి శని. మరి సూర్యుడు, శని వీరిద్దరి కలయిక అంటే ఒక ప్రత్యేకమైన, చాలా పవర్ఫుల్ ఎనర్జీ ఏర్పడుతుంది. అయితే ఈ పవర్ఫుల్ ట్రాన్సిట్ వల్ల ఎలాంటి మంచి జరుగుతుంది అంటే కొత్త జాబ్ ఆపర్చునిటీస్ రావచ్చు, మీ ఇన్కమ్ పెరిగే అవకాశముంది. అంతేకాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది. వావ్! మరి ఇంకెందుకు ఆలస్యం? ఏ రాసుల వారికి ఈ అదృష్ట యోగం పట్టబోతోందో ఇప్పుడే వివరంగా చూసేద్దాం. ఓకే, మన లక్కీ లిస్టులో మొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్లకి ఈ టైం ముఖ్యంగా డబ్బు విషయంలో ఒక వరంలా ఉండబోతోంది. ఎందుకంటే సూర్యుడి శక్తి నేరుగా వీరి ఆదాయాన్ని, లాభాలను పెంచే స్థానంలోకి వస్తోంది. అంటే ఇక డబ్బు ప్రవాహానికి అడ్డే ఉండదన్నమాట. అవును, పాత పెట్టుబడులు అంటే మీరు ఎప్పుడో పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి కదా, అవి ఇప్పుడు ఊహించని రేంజ్లో లాభాలను తెచ్చిపెడతాయి. ఇది నిజంగా ఒక అద్భుతమైన శుభవార్త కదండి. ఇంకా ఏమేం జరగబోతున్నాయంటే ఈ టైంలో మీరు తీసుకునే ప్రతి ఫైనాన్షియల్ డెసిషన్ మీకు కలిసొస్తుంది. ఎప్పటినుంచో రావాల్సిన డబ్బు, అదేనండి ఆగిపోయిన డబ్బు, చాలా ఈజీగా చేతికొస్తుంది. అంతేకాదు, సంపాదనకు కొత్త కొత్త దారులు కూడా ఓపెన్ అవుతాయి. సో మేషరాశి వాళ్లకి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. సరే, ఇక మన లిస్ట్లో రెండో లక్కీ సైన్ ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్లకు ఈ ట్రాన్సిట్ కేవలం డబ్బు మాత్రమే కాదు, పర్సనల్ గ్రోత్కు కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా వీరిలో ధైర్యం, పరాక్రమం డబులవుతాయి. అవును, ఈ టైంలో సమాజంలో వీరికి గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. వీరు ఏం చెప్పినా దానికొక విలువ ఉంటుంది. ఇది వాళ్ల పర్సనల్ లైఫ్ను, ప్రొఫెషనల్ లైఫ్ను కూడా ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. ధనుస్సు రాశివారికి ఇంకా ఏమేం మంచి జరుగుతుందో చూద్దామా?
1, మీలో ధైర్యం, సాహసం విపరీతంగా పెరుగుతాయి. 2, ఫారెన్ బిజినెస్లో ఉన్న వాళ్లకి సక్సెస్ గ్యారంటీ. 3, డైలీ ఇన్కంలో మంచి గ్రోత్ కనిపిస్తుంది. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా మీరు కొత్తగా కలుసుకునే మనుషులు, ఆ రిలేషన్షిప్స్ భవిష్యత్తులో చాలా ఉపయోగపడతాయి. మీ అన్నదమ్ముల నుంచి కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఇక ఫైనల్గా మోస్ట్ పవర్ఫుల్ రిజల్ట్స్ అందుకోబోయే మూడో రాశి కుంభరాశి. ఎందుకంటే సూర్యుడు ప్రవేశిస్తున్నదే వీరి సొంత రాశిలోకి. కాబట్టి ఫలితాలు చాలా చాలా బలంగా ఉంటాయి. ఈ సంచారం మీ రాశిలోనే జరుగుతోంది కాబట్టి ఇది డైరెక్ట్గా మీ పర్సనాలిటీ మీద, మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీద ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా ఫ్యామిలీ లైఫ్ విషయానికొస్తే ఈ టైంలో కుంభరాశి వాళ్ల మ్యారీడ్ లైఫ్ చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. మీ పార్ట్నర్తో మీ బంధం ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి? కుంభరాశి వాళ్లకు ఇంకా బోలెడు గుడ్ న్యూస్ ఉంది. సమాజంలో మీ గౌరవం, పలుకుబడి పెరుగుతాయి. మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డబల్ అవుతుంది. ఎప్పటినుంచో సాల్వ్ అవ్వని పాత గొడవలు కూడా సెటిల్ అయిపోతాయి. పెళ్లి కాని వాళ్ళకి ఒక స్పెషల్ గుడ్ న్యూస్, మంచి పెళ్లి ప్రపోజల్స్ వస్తాయి. ఇక జాబ్ విషయానికొస్తే మీ పనితీరుకు అద్భుతమైన ప్రశంసలొస్తాయి. కాబట్టి మేష, ధనుస్సు, కుంభరాశుల వాళ్లందరూ రెడీగా ఉండండి. ఈ సూర్య సంచారం మీ లైఫ్లో ఒక కొత్త వెలుగును తీసుకురాబోతోంది. ఇది మీకు కాన్ఫిడెన్స్ను, గ్రోత్ను, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఒక వండర్ఫుల్ టైం. ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం దయచేసి లక్కీ స్పిరిచువల్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టే మాకు పెద్ద బలం. ధన్యవాదాలు.